అడ్డు పెట్టుకుని ప్రతిపక్షాలు దుష్ప్రచారాన్ని చేస్తున్నాయని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అనంత వెంకట్రామరెడ్డి తెలిపారు మార్కెట్ వైస్ ఆధ్వర్యంలో నగరంలోని నవోదయ కాలనీకి చెందిన రెండు వందల మంది యువకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గురువారం మధ్యాహ్నం అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అనంత వెంకట్రామరెడ్డి నేతృత్వంలో చేరారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అనంత వెంకట్రామరెడ్డి మాట్లాడుతూ ప్రజలలో వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ప్రజా నమ్మకం పెద్ద ఎత్తున ఉందని తెలియజేస్తారు దానిని తప్పుదోవ పట్టించి ప్రజలలో దుష్ప్రచారం చేయాలని పచ్చ మీడియా చేస్తుందని ఆరోపించారు ప్రజాబలం అనేది స్పష్టంగా కూడా కానీ ఆ స్పష్టంగా కనపడుతున్న ప్రజాబలాన్ని ఈరోజు వారికునే పత్రికల ద్వారా గానీ వారికునే ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా గానీ వారందరూ కూడా మరుగున పెట్టి రోజు దుష్ప్రచారం చేసేదాన్ని కూడా ఆ కుట్రలో ఇవన్నీ కూడా గమనించాలి అని చెప్పేసి యువత కూడా నేను కోరుతా ఉన్నాను ఇప్పుడే నేను అనుకున్నాను మాట్లాడిన వారు కూడా ఓపిరెడ్డి గారు కానీ సాకే చంద్ర గారు కూడా చాలా స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది మనకు పత్రిక లేవు కానీ ప్రజాబలం అనేది కూడా ఉంది మనకి ఎలక్ట్రానిక్ ఎలక్ట్రానిక్ మీడియా లేదు కానీ ఎలక్ట్రానిక్ మీడియా కంటే స్పీడ్గా తీసుకొని పోయే యువతి యువకులు కూడా మన పార్టీ పట్ల కానీ మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పట్ల కూడా ఎంతో కూడా ప్రేమతో కూడా ఉన్నారు కాబట్టి మనమందరూ కూడా మనమందరూ కూడా పనిచేయాల్సిన అవసరం కూడా ఉంది ఈ రోజు జరుగుతున్న రాజకీయాలు కానీ రోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్న కుట్ర రాజకీయాలు కానీ రోజు జరుగుతున్నవి కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి గద్ద దించడమే ఒక పనిగా పెట్టుకొని రాజ ఈ రాష్ట్రంలో ఉండే రాజకీయ పార్టీలు అన్నీ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ కావచ్చు నాటి కేంద్రంలో ఉండే మోడీ పార్టీ భారతీయ జనతా పార్టీ కావచ్చు జనసేన పార్టీ కావచ్చు ఈ మూడు కూడా కలిసి కేవలం ఒకే ఒక లక్ష్యంతో ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి మరొక మారి కాకోకుండా చేయడానికే వారంతా కూడా దాన్ని కూడా మనం గ్రహించాలని చెప్పి నేను మనవి చేస్తున్నాం ఎందుకంటే రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే పరిపాలించింది వారి దాంట్లో కూడా భారతీయ జనతా పార్టీ వారు కూడా మంత్రులుగా ఉన్నారు జనసేన పార్టీ కూడా వారికి వారికి కూడా మద్దతుగా ఉంది కానీ ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరగలేదు సంక్షేమాన్ని జరగలేదు మీ అందరికీ కూడా తెలుసు మన అక్క చెల్లెలకు డాకలా సంఘాల్లో ఉండే అన్ని కూడా అప్పులు రద్దు చేస్తామని చెప్పేసి వారిని ఎలా కూడా మోసపరిచారో కూడా మళ్ళా కూడా అవుతుంది మీ అందరు కూడా జ్ఞప్తి తెచ్చుకోవాలని చెప్పి మీకు మనం ఈ రోజు ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడు కూడా మరీ ముఖ్యంగా మహిళలు మాకు సొంత ఇల్లు ఉండాలని చెప్పేసి కూడా కోరుకుంటారు అటువంటిది సాకారం చేయడానికి ఎవరు కాని ఊహించలేదు ముప్పై ఒక్క లక్షల మందికి ఈ అసెంబ్లీ నియోజకవర్గంలోనే ఇరవై మూడు వేల మందికి జగనన్న కాలనీలో కూడా మనమంతా కూడా ఇంటి స్థలాలు కూడా ఇవ్వడం జరిగింది రాష్ట్రంలో ముప్పై ఒక్క లక్షలు ఇస్తాయి అలాగే ఇంకా కూడా నాకు ఇళ్ళు కావాలనే వాళ్ళు కూడా ఈ ఒక్క నియోజకవర్గంలోనే నాలుగు వేల రెండు వందల మంది కూడా రిజిస్టర్ చేసుకున్నారు వారికి కూడా త్వరలోనే ఇవ్వబోతున్నాం అంతేకాదు మీరు కట్టుకోలేకపోతే కట్టిస్తామని చెప్పింది కూడా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభం చేశాం ఇప్పటికే ఆలమూరులో కొన్ని కొడుములో కొన్ని సిద్ధరాంపురంలో కొన్ని తాడ్చేర్లో కొన్ని దాదాపుగా నాలుగు వేల ఇల్లు పైబడి కూడా ప్రారంభం చేశాం కొన్ని అయితే పూర్తి అయినాయి కొన్ని అయితే పునాది స్థాయిలో ఉన్నాయి కొన్ని అయితే కప్పుల స్థాయిలో పోయినాయి మిగతావన్నీ కూడా రాబోయే పది నెలల సంవత్సరంలో కూడా మేము పూర్తి కూడా చేసి కూడా ఇస్తామని చెప్పేసి మేము మనవి చేస్తున్నాం అందుకోసమే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు కానీ ఊహించలేదు ఇక్కడే రాప్తార్ దగ్గర మన సభ జరిగితే ఎంతమంది యువతి యువకులు నిజంగా ఆడపిల్లలు కూడా ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు కూడా ఎండనుకోకుండా నలభై నలభై రెండు డిగ్రీలో కూడా మేమున్నాం జగ తోడుగా అని చెప్పేసి ఎలా నిలబడుకున్నారో ఇదే ప్రజ ఇంతకంటే కూడా సాక్ష్యం అనేది కూడా అవసరం లేదు ఈ రోజు ప్రజల మద్దతు అనేది కూడా ఎంత ఉందో కూడా అర్థం చేసుకోవడానికి అనంతపురంలో మీరే ప్రత్యక్ష సాక్ష్యం మరో చెప్పాల్సిన అవసరం లేదు ఈ నాలుగున్నర సంవత్సరంలో ఎంత అభివృద్ధి జరిగిందో ఎలా రోడ్లు మీద దగ్గర పడేయో ఎలా కొత్త కాలంలో వచ్చాయో ఇన్ని వచ్చినా కూడా ఇంకా అక్కడక్కడ కూడా ఇంకా కూడా చేయాల్సిన అవసరం కూడా ఉంది నాలుగు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కోవిడ్ పోతే కేవలం ఈ మూడు సంవత్సరాల లోపలే ఇంత పెద్ద అభివృద్ధి చేశాం ఇంకా కూడా చేయాలి చేస్తాం నేను అడుగుతాను మీ అందరిని కూడా నేను అడుగుతాను ఈరోజు మీ అందరు కూడా ఉత్సాహంగా కూడా మేము పార్టీలో తేని పనిచేస్తాం జగన్ అని కుమార్ కూడా ముఖ్యమంత్రి చేసుకుందాం అని చెప్పేసి స్వాగతం కూడా మీ అందరికి కూడా చెప్తూనే ఒకటే ఒకటి చెప్పండి మన పార్టీ తరఫున పోయిన తూరు కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా తీసుకొస్తామని చెప్పింది వాస్తవం రెండు సంవత్సరాల కోవిడ్ వల్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ఆర్థిక పరిస్థితి దిగజారిపోయినప్పుడు చెప్పండి ఇది మాతోనే సాధ్యం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోనే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా వస్తుంది అలాగే ఈ గారితోనే అండర్ గ్రౌండ్ కాలంలోనేటట్టు కూడా వస్తుంది పైకి కనపడుకోకుండా అని చెప్పి చెప్పండి తెలుగుదేశం పార్టీ కూడా చెప్పొచ్చు మహిళలకు ఎలా మోసం చేశారు రైతాంగానికి ఎలా మోసం చేశారు ముగ్గురు ముగ్గురు మేయర్ కావచ్చు అప్పుడు శాసనసభ్యుడు కావచ్చు అలాగే దివాకర్ రెడ్డి కావచ్చు వాళ్ళ పేర్లు మళ్ళా చెప్పాల్సిన అవసరం లేదు మీకు తెలుసు గతంలో తెలుగుదేశం పార్టీ వారు ఎలా కలహాలు పెట్టుకొని డివైడర్లకు మాత్రమే పరిమితమైన ఎక్కడ కానీ వేయలేదు లేదు ఈ హౌసింగ్ బోర్డు మాత్రమే డివైడర్ వేసి వైరం ఆ రోజు కూడా ఒక రోడ్డే లేదు ఒక కాలమే లేదు ఐదు సంవత్సరాలు అటువంటి వారు మేము అభివృద్ధి చేస్తామంటే ఎవరు నమ్ముతారు ఈ విషయాన్ని మీరు చాటి చెప్పాల్సిన అవసరం ఉంది ఈ విషయాన్ని జనంలోకి తీసుకొని అవసరం ఉంది యువకులు నేను ఒకటే అడుగుతున్నాను ధైర్యంగా చెప్పండి ఈ రోజు అండర్ గ్రౌండ్ అనేది తీసుకొని వస్తాం ఈ పట్టణాన్ని అభివృద్ధి చేస్తాం జిల్లా కేంద్రాన్ని చెప్పండి మాట ఇవ్వండి మీ మాటను నిలబెట్టే బాధ్యత నాది